ఓం శ్రీ సూర్యనారాయణాయ నమః. సంపూర్ణ ఆరోగ్యం కోసం సూర్యుని మంత్రం గురించి తెలుసుకోబోతున్నాం. అంతకంటే ముందుగా అయితే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ప్రెస్ చేసి ఉంచుకోండి. నేను వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇక వీడియోలోకి వెళ్దామా మరి? ఆరోగ్యం కోసం సూర్యుని మంత్రం. నమః సూర్యాయ శాంతాయ సర్వరోగ నివారిణే ఆయురారోగ్య ఐశ్వర్యం దేహి దేహి దేవః జగత్పతే. ఈ మంత్రం యొక్క అర్థం తెలుసుకుందాం. ఓ సూర్యదేవ, జగత్ పరిపాలక, నీకిదే నా నమస్కారము. నీవు సర్వరోగములను తొలగించువాడవు, శాంతిని వసంగువాడవు. మాకు ఆయువును, ఆరోగ్యమును, సంపదను అనుగ్రహించుము అని దీని అర్థం. సూర్యనారాయణుడు ప్రత్యక్ష దైవం. సూర్యుడికి నమస్కారం చేసే వారిలో ఇతరుల కన్నా రోగ నిరోధక శక్తి అధికంగా ఉంటుంది. నమస్కార ముద్ర కూడా ఒక ఆసనం. అలా నమస్కారం చేస్తూ 12 సూర్యనామాలు చదివే సమయం లేదా ఇప్పుడు నేను చెప్పిన శ్లోకం ఉంది కదా, కనీసం ఆ శ్లోకమైన 12 సార్లు ప్రతిరోజు సూర్యుడికి ఎదురుగా నిల్చొని జపిస్తూ నమస్కారం చేసినట్లయితే సూర్యుడు నమస్కార ప్రియుడు అయిన సంపూర్ణ ఆరోగ్యం అనుగ్రహిస్తాడు. అలాగే ఇతరులతో పోలిస్తే సూర్య నమస్కారం చేసేవారి చుట్టూ రేఖి అధికంగా ఉంటుంది. ఈ రెండు వాక్యాల చిన్న శ్లోకం పిల్లలకు కూడా అలవాటు చేయండి. పిల్లలు ఇలా సూర్య నమస్కారం చేయడం వల్ల ఆరోగ్యం, జ్ఞాపక శక్తి పెరుగుతుంది, క్రమశిక్షణ అలవాటు అవుతుంది. పిల్లలు తల్లిదండ్రుల మాట వింటారు. సూర్య ద్వాదశ నామాలు. ఓం మిత్రాయ నమః, ఓం రవయే నమః, ఓం సూర్యాయ నమః, ఓం భానువే నమః, ఓం ఖగాయ నమః, ఓం పూష్ణే నమః, ఓం హిరణ్యగర్భాయ నమః, ఓం మరీచయే నమః, ఓం ఆదిత్యాయ నమః, ఓం సవిత్రే నమః, ఓం అర్కాయ నమః, ఓం భాస్కరాయ నమః. ఈ 12 నామాలు ప్రతిరోజు తప్పకుండా సూర్యుడికి ఎదురుగా నిల్చొని చదువుకోవాలి. ఈ ద్వాదశ నామాలు కూడా స్మరించుకుంటే సూర్యనారాయణుడు ఆశీర్వాదం లభిస్తుంది. ఓం సూర్యదేవాయ నమః. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thank you very much.